Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి ఈ person మీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం, ఓకేనా? ఈ స్పెసిఫిక్ పర్సన్ మీరు ఈ వీడియో ఎవరి కోసం అయితే చూస్తున్నారో అది ఎవరైనా అయి ఉండొచ్చు, మీ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, కలీగ్ అయి ఉండొచ్చు, మీ పార్ట్నర్ అయి ఉండొచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. సో మీరు ఎవరి కోసం చూస్తున్నారో ఆ పర్సన్తో మీకు ఫ్యూచర్లో ఈ రిలేషన్షిప్ ఎక్కడికి వెళ్ ఎక్కడి వరకు వెళ్తుంది అనేది చూద్దాం. So future relationship with this person అనేది చూద్దాం, ఓకేనా? సో ఈ వీడియో వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. మీకు ఎక్కడి వరకు రెజనేట్ అవుతుందో అక్కడి వరకే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేయండి. And at least thirty to forty percent మీకు రెజనేట్ అవ్వాలి. ఒకవేళ అలా రెజనేట్ అయితే కనుక ఇది మీ వీడియో, లేదు అంటే మీ వీడియో కాదు అని చెప్పేసి స్కిప్ చేసేయండి, ఓకేనా? అండ్ అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? సో అదనమాట. సో మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాము. So universe please tell me, so universe please tell me ఈ person యొక్క ఫ్యూచర్ ఏంటి మా కలెక్టివ్కు. So what is the collective partners futures future with them? What is the future between my collective and their partner? So video ఎవరైతే చూస్తున్నారో ఆ పర్సన్ మైండ్లో ఉన్న పర్సన్కి కలెక్టివ్స్కి ఫ్యూచర్ రిలేషన్షిప్ ఎలా ఉండబోతుంది చెప్పండి universe. Page of Cups, the Strength, Knight of Pentacles, Four of Swords, Page of Pentacles, Six of Pentacles, Eight of Cups, the Empress, Three of Cups and Six of Swords and Seven of Swords. Okay, so ఇక్కడ నాకు మెసేజెస్ ఎలా వస్తున్నాయి అంటే, మీరు ఎవరైతే పర్సన్ కోసం చూస్తున్నారో ఆ పర్సన్ దగ్గర నుంచి మీకు ఒక చిన్న కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఆ కమ్యూనికేషన్ ఏదైనా అయి ఉండొచ్చు అండి. ఒకవేళ మీరు ఒక రొమాంటిక్ పార్ట్నర్ కోసం చూస్తుంటే కనుక ఆ పార్ట్నర్ నుంచి మీకు ఒక చిన్న ప్రపోజల్ రావడము, లేకపోతే తన ఫీలింగ్స్ని మీతో ఎక్స్ప్రెస్ చేయడము లాంటిది అయితే జరుగుతుంది. అండ్ అలాగే ఒక న్యూ బిగినింగ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. అంటే వాళ్ళు వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసినప్పుడు మీ ఇద్దరికి ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఆ పర్సన్ ఎలా వస్తారంటే వాళ్ళు మీ మీకన్నా లై లైక్ చిన్న ఏజ్ వాళ్ళు అయి ఉండొచ్చు. ఒకవేళ మీకన్నా పెద్ద ఏజ్ వాళ్ళు అయినా కూడా వాళ్ళ థాట్స్ ఎలా అంటే కొంచెం ఇమ్మెచ్యూర్గా ఉంటాయి. లైక్ చిన్న పిల్లలు ఆలోచించినట్టు ఆలోచిస్తారు. సో దానివల్ల వాళ్ళు ఏంటి అంటే వాళ్ళకి లవ్ ఎక్స్ప్రెస్ చేయాలి అని వాళ్ళకి అనిపించినప్పుడు కొంచెం స్ట్రెంగ్త్ తెచ్చుకుంటారనమాట. అంటే మీ దగ్గరికి అలా ఎలా పడితే అలా రాకుండా కొంచెం స్ట్రెంగ్త్ తెచ్చుకొని కొంచెం ఆలోచించి ఇప్పుడు న్యూ బిగినింగ్ మీతో చేస్తారు. అండ్ అలాగే ఇది ఎలాంటి కైండ్ ఆఫ్ రిలేషన్షిప్ అయినా అయ్యుండొచ్చు. వాళ్ళు ఏంటి అంటే కొంచెం పాజ్ తీసుకుంటారనమాట ఈ స్పెసిఫిక్ రిలేషన్షిప్లో. అంటే తనకున్న ఇమ్మెచ్యూర్ బిహేవియర్ వల్ల అయి ఉండొచ్చు. Because కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఎంత లవ్ ఉన్నా కూడా వాళ్ళకి ఏం చేయాలో తెలియక ఇమ్మెచ్యూర్ బిహేవియర్తో డిస్కనెక్ట్ అయిపోతారు అనమాట మనుషులతోటి. సో ఈ పర్సన్ కూడా కొంచెం అలాంటి కైండ్ ఆఫ్ పర్సనే. అంటే like all of the sudden కొంచెం డిస్కనెక్ట్ అయిపోయి కొంచెం పాజ్ పాజ్ తీసుకుంటారు అనమాట ఈ రిలేషన్షిప్లో. అండ్ ఆ పాజ్ తీసుకొని మళ్ళీ ఇమీడియట్గా మళ్ళీ వస్తారు, మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ చేస్తారు మీతో. సో that ఒక బ్యాలెన్స్ తీసుకురావడానికి ట్రై చేస్తారు. అండ్ ఆల్సో ఈ పర్సన్ ఏంటంటే ఫ్యూచర్ కోసం తన పాస్ట్లో ఏదైతే మిస్టేక్స్ ఉన్నాయో, పాస్ట్లో ఏదైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో మీ ఇద్దరి మధ్యలో అవన్నీ వదిలేసి ఫ్యూచర్ కోసం ఒక ముందు స్టెప్ వేసే పర్సన్ అనమాట. అండ్ ఈ పర్సన్కి మీరంటే చాలా చాలా ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉందన్నమాట. అంటే మీరు ఒక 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 మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు, మీరు చాలా బ్యూటిఫుల్గా ఉండి ఉండొచ్చు, లేకపోతే మీ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీ వల్ల చాలా బెనిఫిట్ పొందే అవకాశాలు ఉన్నాయి. లైక్ మీరు చాలా స్టెబిలిటీ ఉన్న పర్సన్, మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు. ఒకవేళ మీరు కెరియర్ వైజ్ అంటే మీరు ఒక వర్కింగ్ పర్సన్ అయితే కనుక మీ దగ్గర మంచి గ్రోత్ ఉంటుంది. మీరు ఒక అథారిటేటివ్ పర్సన్, మీరు ఒకళ్ళ మీద డిపెండ్ అయ్యే పర్సన్ కాదు. అండ్ ఆల్సో చాలా మదర్లీ నేచర్ అనే అయ్యే అయ్యే పర్సన్ అనమాట. సో ఈ క్వాలిటీస్ అన్నీ ఆ పర్సన్కి చాలా చాలా ఇష్టం. దానివల్ల మిమ్మల్ని చాలా రెస్పెక్ట్ చేస్తారు ఆ పర్సన్. అండ్ ఆల్సో ఈ పర్సన్ ఏంటి అంటే ఫ్యూచర్లో మీతో డెఫినెట్గా రీయూనియన్ చేస్తారు. అంటే కరెంట్ సిచ్యువేషన్లో తనకి మీకు ఎలాంటి సిచ్యువేషన్స్ డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా ఫ్యూచర్లో మాత్రం వచ్చి మీతో రీయూనియన్ చేసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. అండ్ మీరేంటి అంటే మీతో ఉంటే తనకి చాలా హ్యాపీగా ఉంటుంది అని తను ఎప్పుడు అనుకుంటారు. బట్ తనకేంటి అంటే ఈ ఇమ్మెచ్యూర్ బిహేవియర్ వల్ల అంటే ఒక్కొక్కసారి ఏం చేయాలో అర్థం కాదు. ఎవరో కళ్ళకు గంతలు కట్టేస్తే ఎంత చీకటిగా ఎంత బ్లైండ్గా మనం అయిపోతామో అలా అయిపోతారనమాట ఈ పర్సన్. అండ్ అలాగే ఈ పర్సన్కి కొంచెం భయాలు కూడా ఉన్నాయి, లైక్ చీటింగ్ జరుగుతుందేమో అని చెప్పి. And always he looks for looks in his behind అనమాట. అంటే తను ముందుకు వెళ్ళేది ముందుకు స్ట్రైట్గా వెళ్ళకుండా నన్ను ఎవరైనా వెనక చూస్తున్నారా, నన్ను ఎవరైనా వెనక వెంటాడుతున్నారా అని చెప్పి ఒక భయపడే మనస్తత్వం ఉన్న పర్సన్ అనమాట. అంటే నన్ను ఎవరైనా బ్యాక్ స్టాబ్ చేస్తారా వెనుక నుంచి, నన్ను ఎవరైనా చీట్ చేస్తారా అని ఒక భయపడే వ్యక్తి. నేను ఆల్రెడీ చెప్పాను కదా ఈ పర్సన్ కొంచెం ఇమ్మెచ్యూర్ పర్సనాలిటీ ఉన్న పర్సన్ అని చెప్పి.
సో తనకి ఆ భయాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అండ్ తనకి సిచ్యువేషన్స్ ఎట్లా క్రియేట్ అవుతాయంటే ఇంకా తను ఏం చేయలేరు ఈ సిచ్యువేషన్లో, ఈ సిచ్యువేషన్లో గ్రోత్ రాదు అనే స్టేజ్కి తను వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయినప్పుడు ఏంటి అంటే తనకి మీతో ఒక స్టెబిలిటీ కావాలి. Because మీరుంటే తనకి హ్యాపీనెస్ ఉంటుంది, మీరుంటే తను చాలా చాలా ఎనర్జెటిక్గా ఫీల్ అవుతారు అని తను రియలైజ్ అయినప్పుడు మళ్ళీ తన స్ట్రెంగ్త్ తెచ్చుకొని మళ్ళీ ఒక ఆఫర్తో మీ ముందుకు వస్తారనమాట. అంటే ఈ రిలేషన్షిప్ ఏదైనా కూడా అక్కడితో కట్ చేసేసుకొని తను వెళ్ళిపోయే మనస్తత్వం ఉన్న పర్సన్ కాదు. Because మీతో తనకి లాంగ్ టర్మ్ స్టెబిలిటీ కావాలి. అందుకని తను ఫ్యూచర్లో ఒక మంచి స్ట్రెంగ్త్ తెచ్చుకొని తను సిచ్యువేషన్స్ని అన్నీ ఎక్స్పీరియన్స్ చేసి ఏది మంచి ఏది చెడు అని అన్నీ అర్థం చేసుకొని ఒక బ్యాలెన్స్, అంటే తను ఇప్పటి వరకు ఏమీ అర్థం కాని సిచ్యువేషన్ నుంచి తను ఒకళ్ళకి చెప్పే స్టేజ్కి వస్తారనమాట. అంటే తన తను ఇంకొకళ్ళకి హెల్ప్ చేసే స్టేజ్కి తను వచ్చి మీ దగ్గరికి రీచ్ అవుట్ అవుతారనమాట. అంటే పాస్ట్ని పాస్ట్ దగ్గరే వదిలేసి వచ్చి మీ దగ్గరకు వచ్చి మీకు మీతో రీయూనియన్ చేస్తారనమాట. అది ఎలాంటి రిలేషన్షిప్ అయినా అయి ఉండొచ్చు. ఎండ్ ఆఫ్ the day ఈ పర్సన్ మీ దగ్గరకు వచ్చి ఒక రీయూనియన్ చేసి ఒక సెలబ్రేషన్, ఒక హ్యాపీ కైండ్ ఆఫ్ ఈవెంట్స్ అనేవి మీ ఇద్దరు కలిసి చేసుకుంటారు. సో అదైతే డెఫినెట్గా కనిపిస్తుంది. ఓకేనా? సో చూద్దాం మరి ఈ పర్సన్, స్పెసిఫిక్ పర్సన్ గురించి మీకు యూనివర్స్ ఏమైనా గైడెన్స్ ఇస్తారేమో చూద్దాము. So universe please tell me what is the guidance for my collective about this person, about this particular situation. So ఈ పర్సన్, ఈ సిచ్యువేషన్ గురించి యూనివర్స్ గైడెన్స్ చెప్పండి universe. Eight of Wands, Five of Pentacles and Four of Cups, Queen of Wands. Okay, so మీకు గైడెన్స్ ఏంటి అంటే యూనివర్స్ నుంచి మీరు ఖచ్చితంగా ఒక ఒక ఫోకస్డ్ మోడ్లో ఉండాలి అండ్ కమ్యూనికేటివ్గా ఉండాలన్నమాట. సో ఈ స్పెసిఫిక్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్తో మీకు ఈ డిస్టర్బెన్సెస్ క్లియర్ అవ్వాలి, మీకు ఒక రీయూనియన్ అవ్వాలి, మీరు హ్యాపీగా ఉండాలి ఈ పర్సన్తో అనుకుంటే కనుక మీరు చాలా క్లియర్ కట్ కమ్యూనికేటివ్గా ఉండాలన్నమాట. ఈ పర్సన్తో క్లియర్గా కూర్చొని కమ్యూనికేట్ చేసి మీ ప్రాబ్లమ్స్ని, మీ ఫ్యా మీ రిలేషన్షిప్లో కానీ ఏదైనా ఇష్యూస్ ఉన్నాయి అనుకుంటే కనుక డెఫినెట్గా మీరు అవన్నీ సార్ట్అవుట్ చేసుకోవాలి క్లియర్గా తనతో మాట్లాడి. అండ్ మీరు రీ రీఅనలైజ్ చేసుకోవాలన్నమాట ఈ సిచ్యువేషన్ని. మీరు చేసేది కరెక్టా రాంగా, ఒకవేళ ఇది చేస్తే ఏమవుతుంది, ఒకవేళ ఇది చేయకపోతే ఏమవుతుంది అనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించి కమ్యూనికేట్ చేయాలి ఈ పర్సన్తో. ఈ పర్సన్తో జాగ్రత్తగా కమ్యూనికేట్ చేయాలి మీరు. ఎందుకంటే ఈ person little kind of immature behaviour. So ఆ ఇమ్మెచ్యూర్ బిహేవియర్లో ఉన్న పర్సన్తో కమ్యూనికేట్ మనం ఎలా పడితే అలా చేసామంటే ఆ రిలేషన్షిప్లో అంటే ఓవరాల్గా డ్యామేజ్ అయిపోతుంది అనమాట. అందుకని ఇలాంటి ఒక స్పెసిఫిక్ person తో చాలా క్లియర్ కట్ కమ్యూనికేషన్ ఉండాలి, చాలా జాగ్రత్తగా కమ్యూనికేట్ చేయాలి ఈ పర్సన్ని. సో that మీ రిలేషన్షిప్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకుంటే కనుక అవన్నీ సార్ట్ అవుట్ అవుతాయి. బట్ మీరు తీసుకునే ఒక యాక్షన్లో మాత్రం చాలా క్లారిటీ ఉండాలి మీకు. అండ్ ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఒక స్టెప్ తీసుకోవాలి. సో that మీకు ఫ్యూచర్లో ఈ పర్సన్లో లాంగ్ టైం లాంగ్ టర్మ్గా మీరు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో మీకు ఈ పర్సన్తో లాంగ్ టర్మ్ కావాలి అనుకుంటే మాత్రం మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఒక స్టెప్ తీసుకోవాలి. ఓకేనా? సో అదనమాట యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఈ స్పెసిఫిక్ పర్సన్ కోసము. అండ్ మనం ఇంకా ఏంజల్ మెసేజ్ చూద్దాం. మరి ఏంజల్స్ మీకు ఏం మెసేజ్ ఇస్తారో ఈ సిచ్యుయేషన్లో. So angels, please tell me what is the message you want to give for my collectives. చెప్పండి ఏంజల్స్, మా కలెక్టివ్స్కి మీరు ఏం ఏం మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నారు ఈ స్పెసిఫిక్ పర్సన్ కోసం? మా కలెక్టివ్స్కి మెసేజ్ ఇవ్వండి. Universe, please tell the message for my collective. Please angels, give the message. Trust. So trust చేయండి, యూనివర్స్ని ట్రస్ట్ చేయండి, ఏంజల్స్ని ట్రస్ట్ చేయండి, మీ సిచ్యువేషన్ని ట్రస్ట్ చేయండి అండ్ ఈ పర్సన్ని ట్రస్ట్ చేయండి. ఓకేనా? సో ఇక్కడ బేసిక్గా ఏంటి అంటే మీరు యూనివర్స్ని ట్రస్ట్ చేస్తే మీకు అంత పాజిటివ్గా అవుతుంది అని యూనివర్స్ చెప్తున్నారు. అట్ the same time మిమ్మల్ని కూడా మీరు ట్రస్ట్ చేసుకోండి. Trust is important. So మీరు యూనివర్స్ని ఎంత బిలీవ్ చేస్తారో మిమ్మల్ని కూడా మీరు అంత బిలీవ్ చేసుకోండి. ఓవరాల్గా మీకు ఏది చేసినా కూడా ట్రస్ట్ ఉండాలి. అది యూనివర్స్ మీద నా ట్రస్టా, ఏంజిల్ మీద ట్రస్టా, మీ మీద మీకు ట్రస్టా అనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మీరు ఏది చేయాలనుకున్నా ఈ సిచ్యువేషన్లో ట్రస్ట్ చేసి చేయండి, ఒక నమ్మకంతో చేయండి, మీకు ఒక పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. సో మీరు యూనివర్స్ని ఎంత నమ్మితే మీకు అంత పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. ఓకేనా? సో అదనమాట మీకు ఈరోజు universe guidance and angel message. So ఇదనమాట ఈరోజు వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please like, share and subscribe and అలాగే కమెంట్ చేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? సో అదనమాట. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. అంతవరకు thank you so much. Take care, bye and నమస్తే.